ఏదో ఎలక్షన్లకి ముందు ఫౌండేషన్ స్టోన్ వేసి చేసి అందరినీ ప్రజల్ని మభ్యపెట్టిండ్రు, కానీ దానికి నిధులు కేటాయించక ముందే ప్రజలను మభ్యపెట్టిండ్రు. మన ప్రభుత్వం వచ్చినాక దానికి నిధులు కేటాయించి టెండర్ కాల్ఫర్ చేసి అగ్రిమెంట్ కూడా అయింది. ఆ 100 పడకల ఆసుపత్రి పనులు కూడా ఈ కోడ్ అయిపోగానే ఇమీడియట్ గా ప్రారంభం అయితే ఇంకా ఏమున్నా కానీ మిగతా పనులు, ఆడిటోరియం ఉంది. ఆడిటోరియం కొన్ని నెలల కిందనే మనం ప్రారంభించుకున్నాం. దానికి ఆడిటోరియంది కూడా ఫౌండేషన్ స్టోన్ ఇప్పుడు మనం వచ్చినాక పనులు ప్రారంభమైనాయి. దాన్ని కూడా అక్కడ పోస్టర్లు కనిపిస్తాయి చూడండి, ఆ పోస్టర్లు వాళ్ళు కట్టినట్టుగా వేసుకున్నారు. ఇదే కాదు, మొన్న నేను పోస్టర్ చూస్తే మైత్రి అసోసియేషన్ the ఎవరు ఫౌండేషన్ స్టోన్ వేసిండ్రు? మనమే కదా, మనమే ఫౌండేషన్ స్టోన్ వేసినాం, ఇనాగ్రేషన్ చేసినాం, అది కూడా వాళ్ళే వేసుకున్నారు. అంబేద్కర్ భవన్ మనమే ఫౌండేషన్ స్టోన్ ఇనాగ్రేషన్, అది కూడా వాళ్ళు పోస్టర్లు వేసుకున్నారు. 100 పడకల ఆసుపత్రి అసలు నిధులే కేటాయించకుండా అది వాళ్ళు చేసినామని చెప్పుకుంటున్నారు. మినీ ట్యాంక్ బండు పిల్లర్లు లేపొదిలేసి వాళ్ళు చేసినామని చెప్పుకుంటున్నారు. ఇవన్నీ కూడా మీరందరూ కూడా గమనియాలి. అబద్ధాలని ఎంత బహిరంగంగా వాళ్ళు అబద్ధాలు ఆడుతున్నారు అన్నది గమనియండి ప్రజలందరూ కూడా. గతంలో ఒక మంత్రి అయి ఉండే ఏ పనులు కూడా చేయలేదు. చాలా మటుకు ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చినాక మనం చేస్తున్నాం, చేస్తాం కూడా. అధికారంలో ఉన్నప్పుడే చేయనోళ్ళు ఇప్పుడు అధికారం లేనప్పుడు ఏం చేస్తారు అన్నది ఆలోచన చేయాలి. కల్లిబుల్లి కబుర్లు చెప్పుకుంటే మళ్ళా వస్తారు. ఆనాడు అన్ని పనులు కనుక చేసుంటే మీరు పర్వతగిరికి సాగనంపేటోలా? మరి పర్వతగిరికి ఎందుకు పంపిండ్రు? పనులు చేయలేదనే కదా. ఇప్పుడు మళ్ళీ వచ్చి ఏ కథలు చెప్పినా కానీ నమ్మద్దు. అధికారం లేనప్పుడు మీకు ఇల్లు ఇయ్యగలుగుతారా? ఇల్లు ఇయ్యగలుగుతారా? ఇయ్యలేరు కదా. ఏమైనా పనులు చేయగలుగుతారా? రోడ్లు వేయగలుగుతారా? డ్రైన్లు పెట్టేయగలుగుతారా? మరి ఇవన్నీ కూడా మీరు ఆలోచన చేయాలి. వాళ్ళు వచ్చినా కానీ పెద్దగా చేసేది ఏం లేదు. ఇక్కడ నీళ్ళది ఏదైతే సమస్య ఉందో, డ్రింకింగ్ వాటర్ కొన్ని చోట్ల సమస్య ఉంది, అది కూడా అమృత్ 19 కోట్ల 80 లక్షలతోటి అవి కూడా పనులు 60-70% అయిపోకొచ్చినాయి. తప్పకుండా చేద్దాం. ఇంకా కొన్ని చోట్ల బోర్లు కూడా అడిగినారు, ఆ బోర్లు కూడా అది పెద్ద సమస్య కాదు. తప్పకుండా బోర్లు కోడ్ అయిపోగానే కొన్ని చోట్ల అడిగిన మేము ముందే చెప్పేసినాము, కోడ్ అయిపోగానే వేయించే విధంగా కూడా ఏర్పాట్లు చేసినాము. ఇంకా రకరకాల కమ్యూనిటీ హాళ్ళు కూడా అడిగినారు, అవన్నీ కూడా చేపిద్దాము. ఎక్కడైతే మాట ఇచ్చినామో అన్నమాట కట్టుబడి కమ్యూనిటీ హాళ్ళు కూడా చేపిద్దాము. మన దగ్గర ఇంకొకటి ఈ షట్టర్లు ఏవైతే ఉన్నాయో ఆ షట్టర్లను కూడా మినిస్టర్ గారు మొన్న చూసినారు, అది పూర్తి చేపించే బాధ్యత కూడా మినిస్టర్ గారు తీసుకున్నారు.
ఇంకా అన్నిటికన్నా ముఖ్యంగా ఎవరైతే అర్హులైన పేదవాళ్ళు మన దగ్గర వెనుకబడిన వర్గాలలో ఇంకా అట్లా ఉన్నారో వాళ్ళకి జాగలేకపోయినా కానీ ఇచ్చి చేపిస్తా అని కూడా మినిస్టర్ గారు చెప్పిండ్రు. ఇంకా ఇవన్నీ కావాలంటే ఒక్కటే, అధికార పార్టీ ఎవరిది? మరి మీరు ఓటు ఎవరికి వేస్తారు? వేరే పార్టీకి ఓటేస్తే మన ఓటు ఏమైనట్టు, మురికి కాలువలో పోయినట్టు, బురదలో పోసిన పన్నీర్ అవుతుంది ఓటు తప్ప ఏం కాదు. వేరే వాళ్ళు ఉన్నా ఒక దిష్టి బొమ్మను తెచ్చి అక్కడ పెట్టుకున్నట్టే అవుతుంది కానీ ఏ అభివృద్ధి పనులు కూడా కావు. రేపు రాబోయే రోజుల్లో వచ్చే పెన్షన్లైనా, ఇందిరమ్మ ఇల్లు అయినా, ఇందిరమ్మ ఇల్లు ఒకటో విడత అయిపోకుండా మళ్ళా వస్తున్నాయి. ఇల్లు అయినా, డ్రైన్లైనా, రోడ్లైనా, ఇక్కడ ఏవైతే కరెంటు స్తంభాలు కొన్ని రోడ్ల మధ్యలో ఉన్నాయో దాని ద్వారా కాలువ పని ఆగిపోయిందో డ్రైన్ది, అవి కూడా తొలగించి అక్కడ కూడా దాన్ని క్లియర్ చేపిస్తాం తప్పకుండా. మరి మీరు చూస్తున్నారు ఈ రెండేళ్లలో కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ టౌన్ లో ఇక్కడ ఉన్న వ్యాపారస్తులందరూ కూడా ఒక ప్రశాంతమైన వాతావరణంలో వ్యాపారం చేసుకుంటున్నారు. గతంలో లెక్క ఇబ్బంది పెట్టేటోళ్ళం కూడా కాదు. మీరందరూ కూడా ఆలోచన చేయండి, అధికార పార్టీలో ఉంటేనే అభివృద్ధి అనేది కూడా సాధ్యమవుతుంది.